హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము సొలొమోను రాసిన సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు బ్రతుకుదువు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఆయన ఆజ్ఞలను గైకుంటే అప్పుడు జీవిస్తావు, బ్రతుకుతావు. నిజంగా ఆయన ఆజ్ఞలను పాటించని వాళ్ళంతా బ్రతకటం లేదా? బ్రతుకుతూనే ఉన్నారు. మరి నిజంగా ఆజ్ఞలను పాటించే వాళ్ళే బ్రతకడము అని అంటే అర్థం ఏంటి? ఆయన ఆజ్ఞలను పాటించడం వలన, గైకొనడం వల్ల, అనుసరించటం వల్ల బ్రతకటము అని అంటే, మనం ఆది కాండంలో చూసినట్లయితే దేవుడు ఒక మాట ఆదాముతో చెప్తారు. ఏమని అంటే, ఎప్పుడు మరణించటము అనేది జరుగుతుంది అని అంటే ఆదాముకు చెప్తాడనమాట దేవుడు. ఏమైనా 2వ అధ్యాయం, ఆది కాండం 2వ అధ్యాయము 17వ వచనము, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవుడు ఆజ్ఞాపించినాడు. ఏమని అంటే, నువ్వు ఎప్పుడైతే ఈ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలంను తింటావో ఆ దినముననే నువ్వు చచ్చిపోతావు, నిశ్చయముగా షూర్గా చనిపోతావు అని దేవుడు సెలవిచ్చినాడు. అయితే సైతాన్ ఏం చెప్తుంది? నీవు చావనే చావవు. ఇక్కడ చూడండి, ఇదే 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయం 4వ వచనం. అందుకు సర్పము, మీరు చావనే చావరు. చూసినారా? దేవుడేమో నువ్వు చనిపోతావు, నా మాట వినకపోతే, నేను చెప్పిన ఆజ్ఞ పాటించకపోతే నువ్వు చచ్చిపోతావు. అదే నా ఆజ్ఞలను పాటిస్తే, నా ఆజ్ఞలను అనుసరిస్తే, నా ఆజ్ఞల ప్రకారం బ్రతుకుతే నువ్వు బ్రతుకుతావు, జీవిస్తావు. నువ్వు ఆజ్ఞలను గైకొనకపోతే, ఆజ్ఞలను పాటించకపోతే నువ్వు చచ్చిపోతావు, చనిపోతావు అని దేవుడు చెప్తున్నాడు. కానీ సాతాను అంటుంది, నువ్వు చావనే చావు. అయితే ఇక్కడ ఏమైపోయింది? సరే, వాళ్ళు ఆ పండు తిన్నారు, అవ్వ తినింది. అవ్వ తిన్న తర్వాత ఆదాముకు తెచ్చిచ్చింది. మరి వాళ్ళిద్దరు కూడా తిన్నారు. అయితే చనిపోయినారా? చనిపోలేదు. నిజంగా చనిపోలేదు కదా, బ్రతికే ఉన్నారు కదా. అదే అంటే సైతాన్, చూడు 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 చూడు, నేను చెప్పినది కరెక్ట్ కదా, మరి మీరు బ్రతికే ఉన్నారు చూడు, మీరు చావలేదు చూడు అని అది చెప్తుంది, సతాన్ చెప్తుంది. అయితే నిజంగా ఏంటి చావడం, ఏంటి చావటం, ఏంటి బ్రతకటం? మరి వాళ్ళు బ్రతికే ఉన్నారు, మరి దేవుడేమో తిన్న దినాన్నే చచ్చిపోతారన్నారు. అంటే మరి దేవుని మాట జరగలేదా?
నిజంగా చెప్పండి, దీని అర్థం ఏంటంటే వినండి జాగ్రత్తగా. దేవుని మాట, దేవుని ఆజ్ఞకు లోబడి అనుసరించి గైకొన్నప్పుడు నువ్వు దేవునితో అనుబంధాన్ని కలిగి ఉంటావు. దేవుడు నీతో ఉంటాడు, దేవునితో నువ్వు మాట్లాడతావు, దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీ దగ్గరికి వస్తాడు, దేవుడు నీకు పని అప్పగిస్తాడు, దేవుడు ఇచ్చే ఆశీర్వాదంలో బ్రతుకుతావు, దేవుడి ఆశీర్వాదంలో నువ్వు నిలబడతావు, నెమ్మది కలిగి బ్రతుకుతావు. అయితే ఎప్పుడైతే ఆజ్ఞను పాటించవో, గైకొనవో, అప్పుడు నువ్వు మొట్టమొదటిగా దేవునితో అనుబంధాన్ని కోల్పోతావు, దేవుని సన్నిధిని కోల్పోతావు, దేవుడు వచ్చి నీతో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతావు, దేవుడు అప్పగించే పనిని కోల్పోతావు, దేవుని స్వాస్థ్యాన్ని కోల్పోతావు. ఇవన్నీ ఆదాము కోల్పోయినాడు. బ్రతికే ఉన్నాడు శారీరకంగా, కానీ ఆత్మలో దేవునితో అనుబంధాన్ని కోల్పోయినాడు. చూడండి, ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక బిడ్డ, ఒక తల్లిదండ్రికి పుట్టినటువంటి ఒక బిడ్డ, అది ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరినైనా ఇష్టపడి లేచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే తండ్రికి ఇష్టం లేకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకొని ఉండిపోయినా, తండ్రి ఒక గొప్ప అకేషన్ ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు ఆ బిడ్డను పిలవడు. ఆ పిలవకపోతే వచ్చిన బంధువులు అడుగుతారు, ఏంటి నీ బిడ్డను పిలవలేదు, నీ కొడుకుని పిలవలేదు అంటే, ఆ తండ్రి అంటాడు, ఆయన బాధతో వేదనతో తను అంతవరకు పెంచి పోషించిన ఆ బిడ్డ చేసిన ఆ పనికి, అవమానానికి ఆ తండ్రి అంటాడు, నా బిడ్డ చచ్చిపోయింది నా దృష్టిలో, నా బిడ్డ చచ్చిపోయింది నా దృష్టిలో, అందుకే నేను పిలవను అంటాడు. అంటే యాక్చువల్గా ఆమె బ్రతికే ఉంది, అతను బతికే, ఆ బిడ్డ బతికే ఉన్నాడు, కానీ తండ్రి దృష్టిలో చనిపోయినాడు, తండ్రి దృష్టిలో చనిపోయింది. అంటే ఆ సత్సంబంధాలు, ఆ ప్రేమ అనుబంధాలు, ఆ సన్నిహిత సంబంధాలు కోల్పోతారు. అందుకనేసే దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలను పాటించినప్పుడు గైకొనేడలా బ్రతుకుతావు అంటే ఆయనతో అనుబంధం కలిగి ఉంటాము, ఆయన సన్నిధి అనుభవిస్తాము. ఇంకోటి ఏంటంటే, రెండవ మరణం అనేది లేకుండా పరలోకంలో జీవముతో కలిగి నిత్య జీవము కలిగిన ఆ పరలోక రాజ్యంలో మనం ఉంటాం. అలా నిత్యము బ్రతుకుతాము, ఆయన దగ్గర ఉంటాము. అదే కదా బ్రతకడం అంటే. ఆ విధంగా బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు. ఆయన చెప్పిన మాటల ప్రకారం గైకొనాలని, అనుసరించాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఆయన చెప్పిన మాటలు విందాం, ఆయన మాట ప్రకారం బ్రతుకుదాం, ఆయన లాగా ఇష్టంగా, ఆయనకి ఇష్టంగా ఆయన లాగా బ్రతుకుదాం. ఆ విధంగా బ్రతుకుతే ఏ తండ్రి అయినా గౌరవంగా ఉంటాడు, ఏ తండ్రి అయినా ఘనంగా ఘనతగా ఘనతగా ఘనపరచబడతాడు. దేవుని ఘనపరుద్దాం, ఆయన ఇష్టంగా బ్రతికి ఘనపరుద్దాం, ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఘనపరుద్దాం. అట్టి కృప విన్న వారికి అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు అయ్యా. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ కృప కాపుదలతోనైనా నిత్యము నీ మాటలు వింటూ నీ ఆజ్ఞలను పాటించేటువంటి బిడ్డలుగా ప్రతి బిడ్డను మార్చమని కృప చూపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.